ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం నమ శివాయ. ఓం గం గణాధిపతియే నమః. మన జంగమ గురువులు రాజేశ్వర స్వామి శ్రీదేవి పుణ్య దంపతుల చిన్న కుమారుడైనటువంటి ధీరజ్ ధీరజ్ స్వామి గారికి ఒక సంతోషమైన వార్త వచ్చినందుకు మేమందరము సమాజం తరఫున ఇక్కడికి వచ్చి సన్మానం చేసి వాళ్లకు మేము ఆశీర్వదించేటట్టు లేము, కానీ మాకే ఆశీర్వదిస్తూ ఆ భగవంతునికి మేము కోరుకుంటుంది ఏంటంటే వీళ్ళకి ఆశీర్వదించాలని. ఆ యొక్క ముఖ్య విషయం ఏంటంటే ఒక ఎంబీబీఎస్ సీట్ అనేది రావాలంటే అంత ఆషామాషి కాదు. అటువంటి ఎంబీబీఎస్ సీటు మన జంగమ గురువులైనటువంటి రాజేశ్వర స్వామి పుణ్య దంపతుల కుమారునికి రావడము చాలా గర్వకారణము, సంతోషమైనటువంటి విషయం. ఇంకా మున్ముందు కూడా ఈ యొక్క స్వామి వాళ్ళ సంతానంకు ఎవరైతే పుత్రులు ఉన్నారో ఇద్దరికి కూడా ఆ భగవంతుడు, ఆ బసవేశ్వరుడు వీళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విశ్వంలో ఉన్నటువంటి దేవి దేవతలందరికీ నేను కోరుకునేది ఏంటంటే వీళ్ళకు అంచెలంచెలుగా మా రాజేశ్వర స్వామి కూడా రీసెంట్లీ మన వాళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ట్రెజరర్గా, కోశాధికారిగా ఒక పదవి వచ్చినందుకు తనకు కూడా ఈరోజు సన్మానించుకుంటున్నాము. కాబట్టి బాబు కూడా సన్మానించుకుంటున్నాము. ఈ దేవి దేవతలందరికీ కూడా మేము కోరుకునేది ఏంటంటే వీళ్ళ కుటుంబం మొత్తం అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మేము మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ధన్యవాదాలు.